కనక మహాలక్ష్మి మంగళసూత్రాన్ని చేతిలో పట్టుకొని ఇది తెగిపోతేనే ప్రాణం పోయినట్టు ఫీల్ అవుతుంది, తెగి కింద పడితే ఇంకేమైనా ఉందా, ప్రాణం పోయినట్టే అనుకుంటుంది అని కనక మహాలక్ష్మి చెప్తూ ఉంటే నేను ఒక మాట అంటాను, ఏమి అనుకోకు కనక మహాలక్ష్మి అని విహారి అంటాడు. ఆ రోజు దేవుడు సమక్షంలో నీ మెడలో ఉన్న మూడు ముళ్ళు విప్పుతానంటే అది విప్పే హక్కు ఎవరికీ లేదని అందరూ అన్నారు. కానీ అదే దేవుడు నా నిర్ణయమే రైట్ అని చెప్పాలనుకున్నాడేమో, అందుకే ఆ తాళిని తెంపేశాడు అని విహారి కనక మహాలక్ష్మితో చెప్తూ ఉంటాడు. ఇక విహారి ఆ మాట అనగానే కనక మహాలక్ష్మి తన మంగళసూత్రాన్ని చూస్తూ అలానే ఉండిపోతుంది. ఇక మరోవైపు విహారి ఏం ఆలోచిస్తున్నావు కనక మహాలక్ష్మి, వెళ్దాం పదా అని చెప్పి అంటూ ఉంటాడు. ఇక విహారి కనక మహాలక్ష్మి అడవిలో నుంచి బయటకు రావటానికి అలా నడుస్తూ ఉంటారు. మరోవైపు యమున దేవుడికి పూజ చేస్తూ ఉంటుంది. భగవంతుడా, ఇప్పటి వరకు విహారీ జాడ లక్ష్మి జాడ తెలియలేదు, వాళ్లకు ఎలాంటి ప్రమాదం జరగకుండా నువ్వే చూసుకోవాలయ్యా అని యమున దేవుడికి నమస్కారం చేసుకుంటూ ఉంటుంది. మరోవైపు కనక మహాలక్ష్మి విహారీ అలా అడవిలో నడిచి వస్తూ ఉంటారు. ఇక పెద్ద పెద్ద కొండలు రాళ్ళు దాటుతూ ఉంటే కనక మహాలక్ష్మి ఇబ్బంది పడుతూ ఉంటుంది. అప్పుడు విహారీ కనక మహాలక్ష్మికి చేతులు ఇచ్చి మరీ కిందకి దించుతాడు. ఇక కనక మహాలక్ష్మి దిగక ఇబ్బంది పడుతూ ఉంటే ఇక అప్పుడు విహారీ కనక మహాలక్ష్మిని ఎత్తుకొని కిందకి దించుతాడు. మరోవైపు సుభాష్ రౌడీలతో కనక మహాలక్ష్మిని విహారీని వెతుక్కుంటూ అడవిలో వెళ్తూ ఉంటాడు. ఇక అలా కనక మహాలక్ష్మి విహారీ అడవిలో వెళ్తూ ఉంటే విహారీ ఒక దగ్గర ఆగి కనక మహాలక్ష్మి ఏవో సౌండ్స్ వినిపిస్తున్నాయి కదా అని అడుగుతూ ఉంటాడు. అవును విహారీ గారు అని కనక మహాలక్ష్మి చెప్తూ ఉంటుంది. రాత్రి వెంటాడిన రౌడీలు మళ్ళీ వస్తున్నారంటారా అని కనక మహాలక్ష్మి విహారీని అడుగుతూ ఉంటుంది. ఏవో తెలియట్లేదు, ఎక్కడి నుంచి సౌండ్స్ వస్తున్నాయో కూడా అర్థం కావట్లేదు, మనం ఇక్కడి నుంచి ముందు అర్జెంటుగా బయటపడాలి, రా కనక మహాలక్ష్మి వెళ్దాం అని విహారీ కనక మహాలక్ష్మిని తీసుకొని అలా బయటికి వెళ్తూ ఉంటాడు. ఇక కాస్త దూరం వెళ్ళిన తర్వాత విహారీ కనక మహాలక్ష్మి ఒక దగ్గర ఆగిపోతారు. కనక మహాలక్ష్మి ఇక్కడి నుంచి ఎటు వెళ్ళాలో నీకేమైనా గుర్తుందా అని విహారీ అడుగుతూ ఉంటాడు. నాకేం గుర్తులేదు విహారీ గారు అని కనక మహాలక్ష్మి చెప్తూ ఉంటుంది. ఇక విహారీ అటు ఇటు చూస్తూ ఉంటే సడన్గా కనక మహాలక్ష్మికి ఎవరో బాణం విసురుతూ ఉంటారు. అది చూసి విహారీ పరిగెత్తుకుంటూ కనక మహాలక్ష్మి అని చెప్పి కనక మహాలక్ష్మిని పక్కకు నెట్టేస్తాడు. ఇక దాంతో ఆ బాణం వచ్చి విహారీ చేతికి తగులుతుంది. ఇక విహారీ అబ్బా అని చెప్పి గట్టిగా అరుస్తాడు. విహారీ చేతికి బాణం తగిలి రక్తం వస్తూ ఉంటుంది. విహారీ గారు, ఈ బాణం ఎక్కడి నుంచి వచ్చిందండి అని కనక మహాలక్ష్మి అడుగుతూ ఉంటుంది. ఏమో తెలియదు కనక మహాలక్ష్మి అని విహారీ చెప్తూ ఉంటాడు. ఒక్క నిమిషం ఆగండి అని చెప్పి కనక మహాలక్ష్మి విహారీ చేతికి చిక్కుకున్న బాణాన్ని లాగి కింద పడేస్తుంది. ఇక విహారీ చేతికి రక్తం వస్తూ ఉంటే తన చీరను చింపి విహారీ చేతికి కట్టు కడుతుంది. ఇక అప్పుడు విహారీ కనక మహాలక్ష్మి మాట్లాడుకుంటున్న మాటలు సుభాష్ వాళ్లకు వినిపిస్తూ ఉంటాయి. ఒరే ఇక్కడే ఆగండ్రా, ఆ మాటలు విహారీ వాళ్ళ మాటల్లా ఉన్నాయి, వాళ్ళు ఇక్కడే ఎక్కడో ఉన్నట్టున్నారు, వెతుకుదాం పదండి అని సుభాష్ వాళ్ళు విహారీ వాళ్ళను వెతుక్కుంటూ వస్తూ ఉంటారు. మరోవైపు యమున దేవుడికి పూజ చేస్తూ ఉంటే దీపం కొండెక్కుతుంది. భగవంతుడా, ఏంటి ఈ అపశకునం, ఎటువంటి గాలి లేకుండా దీపం ఆరిపోవటం ఏంటి అని యమున కంగారు పడుతూ ఉంటుంది.
విహారీ గారు, ఈ బాణం ఎక్కడి నుంచి వచ్చింది అని కనక మహాలక్ష్మి అడుగుతూ ఉంటుంది. ఎవరో అడవి మనుషులు వేసినట్టున్నారు కనక మహాలక్ష్మి అని విహారీ చెప్తూ ఉంటాడు. వాళ్ళు ప్రమాదకరమైన వాళ్ళలా ఉన్నారు, ముందు అర్జెంటుగా ఇక్కడి నుంచి బయటపడాలి, పదండి విహారీ గారు అని కనక మహాలక్ష్మి విహారీని తీసుకుని వెళ్ళబోతూ ఉండగా అప్పుడు అడవి మనుషులు వచ్చి విహారీ కనక మహాలక్ష్మికి ఎదురుగా నుంచుంటారు. ఇక విహారీ కనక మహాలక్ష్మి వెనక్కి తిరిగి వెళ్ళబోతూ ఉంటే వెనక వైపు కూడా అడవి మనుషులు వచ్చి అడ్డుగా నిలబడతారు. ఇక దాంతో కనక మహాలక్ష్మి విహారీ ఇద్దరు కూడా టెన్షన్ పడుతూ ఉంటారు. ఇక మరోవైపు సహస్ర విహారీని వెతుక్కుంటూ ఫామ్ హౌస్ వైపు వస్తూ ఉంటుంది. బావ ఎక్కడికి వెళ్ళినట్టు, అసలు రాత్రి నుంచి ఇంటికి రాకుండా ఏమైపోయాడు అని ఆలోచిస్తూ అలా కారులో వెళ్తూ ఉంటే సడన్గా ఒక ఇద్దరు కనిపిస్తారు. సహస్ర వాళ్ళ దగ్గరకు వెళ్ళి విహారీ ఫోటో చూపించి ఇతన్ని రాత్రి కానీ పొద్దున కానీ ఎక్కడైనా చూసారా అని అడుగుతూ ఉంటుంది. చూడలేదు మేడం అని చెప్పి చెప్పడంతో సహస్ర అక్కడి నుంచి వెళ్ళిపోతుంది. ఇక సహస్ర అలా వెళ్తూ అసలు బావ ఎక్కడికి వెళ్ళినట్టు అని ఆలోచిస్తూ ఉంటే అడవిలో నుంచి ఒక అతను వస్తూ ఉంటాడు. సహస్ర కార్ ఆఫ్ చేసి బాబాయ్ ఒక్క నిమిషం ఆగండి అని చెప్పి పిలుస్తుంది. ఏంటమ్మా అని చెప్పి అతను అడుగుతూ ఉంటాడు. ఈ ఫోటోలో కనిపించే అతన్ని మీరు ఎక్కడైనా చూసారా అని సహస్ర అడుగుతూ ఉంటుంది. నేను మూలికలు తీసుకురావటం కోసం అడవిలోకి వెళ్ళానమ్మా. నేను మూలికలు సేకరిస్తూ ఉంటే అడవిలో చలిమంటలు కనిపించాయి. ఏంటా అని చూసినప్పుడు ఇతను కనిపించాడమ్మా అని అతను చెప్తూ ఉంటాడు. బాగా చూడండి బాబాయ్, ఇతనేనా అని చెప్పి సహస్ర అడుగుతూ ఉంటుంది. బాగా చూశానమ్మా, నాకు గుర్తే ఉంది, ఇతనే. ఇతని పక్కన ఒక అమ్మాయి లంగా ఓణి కూడా వేసుకొని ఉంది అని అతను చెప్తూ ఉంటాడు. Thanks బాబాయ్ అని సహస్ర చెప్తూ ఉంటుంది. బావ పక్కన లంగా ఓణి వేసుకున్న అమ్మాయి అంటే అది లక్ష్మినే. అసలు బావ అడవిలోకి ఎందుకు వెళ్ళినట్టు? లక్ష్మి బావ అడవిలో ఎందుకు ఉన్నారు? ముందు అడవిలో నుంచి బావను బయటకు తీసుకురావాలి అని సహస్ర మనసులో అనుకుంటుంది. ఇక మరోవైపు కనక మహాలక్ష్మి విహారిని అడవి మనుషులు చుట్టుముడతారు. మీరు బస్తీ వాళ్ళు కదా, మా అడవిని నాశనం చేయడానికే వచ్చారు కదా, మీలాంటి బస్తీ వాళ్ళు మీ బస్తీని నాశనం చేసింది కాకుండా మా అడవిలోకి వచ్చి మీ సుఖ సంతోషాలు తీర్చుకొని మా అడవి తల్లిని మా అడవిని నాశనం చేయాలని చూస్తున్నారు కదా అని అడవి మనుషులు విహారీ కనక మహాలక్ష్మిని అంటూ ఉంటారు. అయ్యయ్యో, నేను చెప్పేది వినండి అండి, మీరు అనుకుంటుంది తప్పు అని విహారీ చెప్తూ ఉంటే మీరేం చెప్పాల్సిన అవసరం లేదు, మిమ్మల్ని చూస్తుంటే అర్థమవుతుంది, వయసులో ఉన్న వాళ్ళు అడవిలోకి ఎందుకు వస్తారో మాకు తెలీదా అని అడవి మనుషులు అంటూ ఉంటారు. అయ్యో, మీరు మమ్మల్ని తప్పుగా అర్థం చేసుకున్నారండి, మేమిద్దరం భార్యాభర్తలం. రాత్రి ఈ అమ్మాయిని రౌడీలు వెంబడించారు. ఈ అమ్మాయి అడవిలోకి పరిగెత్తుకుంటూ వచ్చింది. ఈ అమ్మాయిని వెతుక్కుంటూ నేను వచ్చాను. రాత్రి అడవిలో నుంచి బయటకు వెళ్ళటానికి మాకు దారి తెలియలేదండి, అందుకే ఇక్కడ ఉన్నాము అని చెప్పి విహారీ చెప్తూ ఉంటాడు. ఏంటి, మీరు భార్యాభర్తలా? మమ్మల్ని నమ్మమంటారా? మీరు భార్యాభర్తలైతే ఆ అమ్మాయి మెడలో మంగళసూత్రం ఏది అని అడవి మనుషులు అడుగుతూ ఉంటారు. మేము చెప్పేది నిజమేనండి, మేమిద్దరం భార్యాభర్తలమే, ఇదిగోండి మంగళసూత్రం అని కనక మహాలక్ష్మి తన చీర కొంగులో కట్టుకున్న మంగళసూత్రాన్ని తీసి చూపిస్తూ ఉంటుంది. అదేంటమ్మా మంగళసూత్రాన్ని చేతిలో పట్టుకొని తిరుగుతున్నావు అని అడవి మనుషులు అడుగుతూ ఉంటారు. రాత్రి అడవిలో నుంచి బయటికి వస్తూ ఉంటే కొమ్మకు చిక్కుకొని మంగళసూత్రం తెగిపోయిందండి అని కనక మహాలక్ష్మి చెప్తూ ఉంటుంది. మంగళసూత్రం తెగిపోవడం అంత మంచిది కాదమ్మా, వెంటనే ఆ అబ్బాయి చేతులతో మంచి ముహూర్తం చూసి మంగళసూత్రం కట్టించుకో అని చెప్పి అడవి మనుషులు చెప్తూ ఉంటారు.
సరే అండి అని కనక మహాలక్ష్మి చెప్పడంతో జాగ్రత్తగా వెళ్ళిరండమ్మా అని చెప్పి అడవి మనుషులు చెప్తూ ఉంటారు. ఇక అప్పుడే అడవి మనుషుల్లో ఒక అతను, పెద్దయ్య నువ్వు విసిరిన బాణం గురించి మర్చిపోయావు అని చెప్పి అంటూ ఉంటాడు. అవునమ్మా, మీకు ఒక విషయం చెప్పడం మర్చిపోయాను. నేను విసిరిన బాణం విషపు బాణం. ఆ బాణం గుచ్చుకుంటే 2 గంటల్లో మనిషి చచ్చిపోతాడు. దానికి విరుగుడు మీ బస్తీలో కూడా దొరకదు అని అడవి మనిషి చెప్తూ ఉంటే, ఏంటండి ఈ పని, అసలు ముందు వెనక చూసుకునే లేదా, మనుషుల ప్రాణాలతో ఎందుకు ఇలాంటి ఆటలు ఆడుతున్నారు, ఏదో ఒకటి మీరే చెయ్యండి అని కనక మహాలక్ష్మి చెప్తూ ఉంటుంది. ఇప్పటికిప్పుడు ఏం చేయలేమమ్మా, సరే మీకు ఒక సలహా ఇస్తాను, మాతో పాటు గూడానికి రండి, విషపు బాణం తగిలిన చోట విరుగుడు ఇస్తాము, ఆ తర్వాత అడవి నుంచి మిమ్మల్ని మేమే బయటికి పంపిస్తాము అని అడవి మనుషులు చెప్పడంతో సరే అండి అని కనక మహాలక్ష్మి విహారి అడవి మనుషుల వెనుక వెళ్తూ ఉంటారు. ఇక మరోవైపు సహస్ర బావా బావా అని చెప్పి అడవంతా కూడా తిరుగుతూ ఉంటుంది. మరోవైపు సుభాష్ రౌడీలతో విహారిని కనక మహాలక్ష్మిని వెతుక్కుంటూ వెళ్తూ ఉంటాడు. ఇక రౌడీలు ఒక దగ్గర ఆగిపోతారు. ఏంట్రా ఇక్కడే ఆగారు, అలసిపోయాం సలసిపోయామని ఈ డీల్ క్యాన్సిల్ చేయాలని చూస్తే ఊరుకోను, ఎలాగైనా సరే విహారి లక్ష్మిని లేపేసిన తర్వాతే అడవి నుంచి బయటకు వెళ్ళాలి అని సుభాష్ రౌడీలకు చెప్తూ ఉంటాడు. మరోవైపు సహస్ర బావా బావా అని అడవంతా కూడా వెతుకుతూ ఉంటుంది. అప్పుడు సహస్రకు అంబిక ఫోన్ చేస్తుంది. అంబిక ఎక్కడున్నావు, విహారీ కనిపించాడా అని అడుగుతూ ఉంటుంది. కాదు పిన్ని, ఇప్పుడే ఒకతను ఇన్ఫర్మేషన్ ఇచ్చాడు, బావ ఫారెస్ట్లోకి వెళ్ళాడంట, బావ పక్కనే ఆ లక్ష్మి కూడా ఉందంట అని సహస్ర చెప్తూ ఉంటుంది. బావను వెతుక్కుంటూ నేను కూడా ఫారెస్ట్లోకి వచ్చాను పిన్ని అని సహస్ర చెప్తూ ఉంటుంది. నీకు పిచ్చా సహస్ర, అరవకుండా ఇంటికి వచ్చేసాయి, ఒంటరిగా అడవిలోకి వెళ్ళటం మంచిది కాదు అని అంబిక చెప్తూ ఉంటుంది. బావ పక్కన లక్ష్మి ఉందని తెలుస్తుంటే అసలుకే తట్టుకోలేకపోతున్నాను పిన్ని, ఎలాగైనా సరే బావను తీసుకొని వస్తాను అని సహస్ర ఫోన్ కట్ చేస్తుంది. పిచ్చిది, చెప్పినా కూడా వినిపించుకోవట్లేదు, అంత పెద్ద అడవిలో ఏ జంతువులకో బలైపోతుందిలే, పీడ విరగడైపోతుంది అని అంబిక మనసులో అనుకుంటుంది. ఇక మరోవైపు సహస్ర ఇంత పెద్ద అడవిలో బావను ఎక్కడైనా వెతకాలి, అబ్బా అలసిపోయాను అని చెప్పి ఒక చెట్టు దగ్గర ఆగిపోతుంది. ఇక అప్పుడే అడవి మనుషులు వచ్చి సహస్రకు శూలం గురి పెడతారు. ఇక సహస్ర అడవి మనుషులను చూసి ఒక్కసారి షాక్ అవుతుంది. మరి అప్కమింగ్ ఎపిసోడ్లో ఏం జరగనుందో తెలుసుకోవాలనుకుంటున్నారా? అయితే ఛానల్ను సబ్స్క్రైబ్ చేసుకుని సపోర్ట్ చేయడం మర్చిపోకండి. Thank you for watching.